అందరికీ నమస్కారం. రాబోయే మాఘమాసంలో చాలా మందికి అసలు మాఘమాసం అంటే ఏంటి, మాఘమాసం యొక్క విశిష్టత ఏంటి, అసలు మాఘమాసంలో ఎటువంటి దానాలు చేసుకోవాలి అన్నది చాలా మందికి తెలియదు. అటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనం Srinivasa Charyulu మన ఎదురుగా ఉన్నారు. వారితో ముచ్చటించి ఆ వివరాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం అండి సార్.
నమస్తే.
అసలు మాఘమాసం అంటే ఏంటి సార్, దాని విశిష్టత ఏంటి?
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ప్రేక్షకులందరికీ నమస్కారములు, అందరికీ ఆశీస్సులు. ముఖ్యంగా మాఘమాసం గురించి, దాని విశిష్టత గురించి తెలియజేస్తున్నాము. మకర సంక్రాంతి నుంచి మనకు ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం అంటే దేవతలకు మేల్కొలుపు అన్నట్టు. దక్షిణాయనం అంతా దేవతలందరూ పడుకునే సమయము, ఉత్తరాయణం అంతా దేవతలు మేల్కొనే సమయం. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలో అంటే మకర సంక్రాంతి తర్వాత నుంచి వచ్చే ఉత్తరాయణ పుణ్యకాలంలో మనకు ఒక అత్యద్భుతమైన అన్ని శుభకార్యాలకు సమకూరే విధంగా, అన్ని శుభకార్యాలు చేసుకునే విధంగా ఉండే మంచి మాసము మాఘమాసము. పౌర్ణమి నాడు చంద్రుడు ఏ నక్షత్రంలో కనుక ఉంటే, పౌర్ణమి నాడు నక్షత్రం ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్రంతోనే మనకు ఆ మాసంగా మనం పిలువబడుతుంది. కాబట్టి మఖా నక్షత్రం ఉంటుంది కాబట్టి దీన్ని మాఘమాసము అంటున్నాం. ఈ మాఘమాసంలో ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటంటే, నిజానికి మాఘమాసంలో కనుక మనం ఏ కార్యక్రమాలు చేసినా చాలా అత్యద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయని శాస్త్రం చెప్తుంది. అంటే పెళ్లిళ్ళు కావచ్చు, వివాహాలు, గృహప్రవేశాలు, ముఖ్యంగా ఏంటంటే అక్షరాభ్యాసాలు కానీ ఇవన్నీ కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి మాఘమాసంలో. అంత మంచి మాసం ఈ మాఘమాసం. అయితే పద్మపురాణం చాలా విశేషంగా చెప్పింది మాఘమాసం గురించి. ఏంటనంటే దాదాపుగా పదకొండు వందల శ్లోకాలతో ఈ మాఘమాసం యొక్క విశిష్టత చాలా అద్భుతంగా వివరించింది పద్మపురాణం. ఏంటి అనంటే మాఘమాసంలో ఏ నియమాలు పాటించాలి, ఏమి చేయాలని చెప్తుంది. అయితే మాఘ ఏ మాసంలోనైనా కానీ ఎక్కడైనా కానీ మామూలుగా మనము నదీ తీరాన స్నానము చేయడం అనేది చాలా విశేషమైన విశేషమైనది. కాకపోతే మనము అదే గనక మాఘమాసంలో ఈ నదీ తీర స్నానం అనేది చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఏం చెప్తుందంటే పద్మపురాణం ఇంకా డీప్గా పోతే ఓ లక్ష జన్మల పాపాలను కూడా తొలగిస్తుందట ఒక్కసారి నదీ స్నానం చేస్తే మాఘమాసంలో, అంత విశేషమైనది. కాబట్టి మొట్టమొదటి వ్రతం ఏంటనంటే ఇంట్లో మాఘమాసంలో ఒక్కరోజు కూడా స్నానం చేయొద్దు, ఇంట్లో స్నానం చేయొద్దు. అదే మొదటి వ్రతం. పద్మపురాణం దాన్ని చాలా చాలా దీర్ఘంగా దాని గురించి ఆలోచన చేసి చెప్తుంది చూడండి. పద్మపురాణం ప్రకారము మాఘమాసంలో ఒక్కరోజు కూడా ఇంట్లో స్నానం చేయొద్దు. మరి ఎక్కడ చేయాలి అని అంటే నదీ తీరంలో, మీకు దగ్గర ఉన్న ఒక చెరువులో కానీ ఒక నదీ తీరంలో కానీ ఆరు బయట మనం స్నానం చేయాలని చెప్తుంది. సముద్రంలో, నదీ తీరంలో, ఒక చెరువుల్లో, లేకపోతే ఒక పుణ్యక్షేత్రం దగ్గరనో, ఒక కొలనులో ఎక్కడో ఒక దగ్గర స్నానం చేయాలి అని చెప్తుంది. ఇదే మొదటి మొదటి వ్రతం. అయితే ఎప్పుడైతే ఈ నదీ తీరం వద్ద మనం స్నానం చేస్తామో మనకు సకల పాపాలు నిర్వృ నివృత్తి జరుగుతాయి.
ఆ నదీ తీరము స్నానం చేసి మొదటగా స్నానం, తర్వాత జపం, తర్వాత దానం. ఇది ముఖ్యమైనది మాఘమాసంలో చేయవలసింది. మొదటగా స్నానము, స్నానము పరిపూర్ణమైన తర్వాత జపము, జపము అయిపోయిన తర్వాత మనకి ఇష్టదైవాన్ని తలుచుకుని జపం చేసుకుంటాం. తర్వాత దానము, విశేషమైన దానాలను చేసుకుంటూ మనము చాలా దానాలు చెప్పింది శాస్త్రము. కాకపోతే ముఖ్యంగా తిలదానాలు చేయమని చెప్తుంది, దాంతోపాటు శయ్యాదానం చేయమని చెప్తుంది, గోదానం చేయమని చెప్తుంది, అన్నదానం చేయమని చెప్తుంది, వస్త్రదానం. ఈ విధంగా దానాలు చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. కాకుంటే ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే ఈ మాఘమాసం ఎంత అత్యద్భుతమైన మాసం అని అంటే ఈ మాఘమాసంలో ఉన్న ఆదివారాలు అన్ని యాక్చువల్ దీన్ని సౌరమాసం అని కూడా అంటాం మనం. ఎందుకనంటే ఈ మాఘమాసంలో రథసప్తమి వస్తుంది. రథసప్తమి అంటే సూర్యుని యొక్క జన్మదినం. వసంత పంచమి వస్తుంది, సరస్వతి అమ్మవారి యొక్క జన్మదినం. కాబట్టి వసంత పంచమి రోజు యొక్క ముఖ్యమైన కార్యక్రమాలను ప్రారంభించడము, చదువుకు సంబంధించిన వ్యాపారానికి సంబంధించిన ప్రారంభించడము చాలా ముఖ్యమైన విశేషం. దాంతోపాటు రథసప్తమి మనకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలంటే భాస్కరుడే కాబట్టి, ఆ ఆదిత్యుడే కాబట్టి, ఆ సూర్యుడు మనకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు కాబట్టి ఆ సూర్యుని యొక్క ఆరాధన చేయడము. ఐదు ఎన్ని ఆదివారాలు వస్తే అన్ని ఆదివారాలు సూర్యుని యొక్క కనుక ఆరాధన కనుక మనం చేసినట్లయితే చాలా మంచి ఆరోగ్యము. ఎప్పటి నుంచో దీర్ఘకాలికంగా ఉన్న రోగాలు సైతం ఈ మాఘమాసంలో మన కనుక మనం పూజ చేసినట్లయితే సూర్యునికి తప్పకుండా మనకు ఆ రోగ నివృత్తి జరుగుతుంది, నివారణ జరుగుతుందని మాఘమాసంలో చేసిన చేస్తే జరుగుతుందని చెప్పేసి పద్మ పురాణం సైతం అనేక పురాణాలు మనకు ఘోషిస్తున్నాయి. కాబట్టి మాఘమాసంలో ముఖ్యంగా మనం చేయవలసింది స్నానము. అంతకు మించింది ఏమీ లేదు. స్నానము గనక ఖచ్చితంగా నదీ తీర స్నానం కనుక, చెరువులో గనక, కొలనులో గనక, ఎక్కడ మనకు అనుకూలంగా ఉన్న దగ్గర ఆరు బయట మనం చక్కగా స్నానం చేసి ఆ సూర్యునికి నమస్కారం చేసి మాఘమాసంలో సూర్యుని ఆరాధన చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. చాలా విశేషమైన ఫలితంతో పాటు మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి మనకు మంచి వెల్ హెల్త్ is wealth అంటాం కదా, కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి మంచి ఆరోగ్యంగా ఉంటే ఎన్ని పనులైనా మనం చేసుకోవచ్చు. కాబట్టి ఆ సూర్యుని యొక్క ఆరాధన చేయండి, మంచి ఫలితాలను పొందండి. ముఖ్యంగా నదీ స్నానం తప్పకుండా చేయండి. మాఘమాసంలో స్నానము కన్నా విశేషమైనది ఇంకొకటి లేదు. మీరు ఎన్ని జపాలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని దానాలు చేసినా, ఎన్ని పారాయణలు చేసినా ఈ అన్ని ఫలితము కేవలం ఒక నదీ స్నానంతో ఇవన్నీ సరిసమానమవుతుందని పద్మపురాణం చెప్తుంది. కాబట్టి మాఘమాసంలో చక్కగా మీరు ఉదయాన్నే లేచి తప్పకుండా సూర్యోదయానికన్నా ముందే చక్కగా నదీ తీరం దగ్గరికి మీకు అనుకూలంగా ఎక్కడ ఉంటే అక్కడ, నేను ఏదైతే మీకు విషయాన్ని విన్నవించుకుంటానో అది ఇదే ఇదే విధంగా చేయాలని ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకోసం అని చెప్తున్నానంటే మీ శక్తి ఎంత ఉంటే అంత చేయమని చెప్తున్నాను. మీ శక్తి, మీరు నదీ దగ్గరికి వెళ్ళలేకపోతారు, మీరు కాకపోతే అక్కడ మీ దగ్గర ఉన్న పుణ్యక్షేత్రంలో ఒక దగ్గర, ఎక్కడ ఒక దగ్గర ఒక చిన్న పుణ్యక్షేత్రముల దగ్గర కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ మీకు దగ్గర ఒక చెరువు ఉంటే, ఒక మంచి చెరువు ఉంటే ఆ చెరువులో కానీ ఎక్కడ వీలైతే అక్కడ మీరు స్నానం చేసి వెంటనే సూర్యుడికి నమస్కారం చేసుకొని మీకు తోచిన దానం, నేను ఎన్నో దానాలు చెప్తుంటాము, ఒక్కొక్కరు అందరం తలా దానాలు చెప్తుంటాము, తిలదానం చేయమని చెప్తుంటాము, గోదానం చేయమని చెప్తున్నాము, ఎన్ని దానాలు ఎన్ని దానాలు. గోదానం చేసే శక్తి లేదు అనుకోండి, గోదానం చేయాల్సిన అవసరం లేదు. మీకు తోచిన దానం ఏదో వస్త్రదానం, ఆఖరికి కనీసం కాకపోతే స్వయం పాకం అంటే పప్పులు, ఉప్పులు, కూరగాయలు ఇవన్నీ ఉంటాయి కదా, సాహిత్యం అంటుంటాం కదా, అదైనా దానం చేయండి. మీకు తోచిన దానం చేయండి. మీరు చేసే దానము మీరు ఏది చేస్తున్నారని కాదు, మీరు ఎంత నిష్టగా, ఎంత శ్రద్ధగా, ఎంత భక్తితో మీరు దానం చేస్తున్నారన్న దానికే ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి మీరు మాఘమాసంలో అత్యంత విశేషమైన ఈ మాఘమాసంలో నదీ స్నానము, తర్వాత జపము, తర్వాత దానము, ఇవి ముఖ్యమైనవి అని చెప్తున్నాను.